ఓకే మరి ఈ పక్క సింహంలాగా సింగిల్ గా మేనిఫెస్టో పూర్తి చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకి అన్ని రకాల సంక్షేమం అభివృద్ధి అలాగే రాజకీయంగా సముచిత స్థానాన్ని ఇవ్వటమే కాకుండా ఈ రోజు వన్ సెవెంటీ ఫైవ్కి కి లిస్ట్ కూడా రెడీ చేసుకున్నారు కానీ ఆ పక్క ఆడేదానికి ఇంకా ఆటగాళ్లు సిద్ధంగా లేరు కాబట్టి ఇక్కడ వార్ వన్ సైడ్ అది జగన్ సెకండ్ టైం ట్వంటీ ట్వంటీ ఫోర్ జగనన్న వన్స్ మోర్ అంటూ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని తెలుసుకోవాలి కొంతమంది మంత్రి స్థాయి వ్యక్తులు ఇంకా ఎక్కడ పోటీ చేస్తారు అనే ఒక క్లారిటీ లేదు నగర ప్రజలతో పాటు రోజా గారి అభిమానులు కూడా వెయిట్ చేస్తున్నారు మేడం ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారని ఏం క్లారిటీ ఇవ్వదలుచుకున్నారు ఎవరెవరికి అయితే కన్ఫామ్ అయిందో వాళ్ళ పేర్లు ఇంతవరకు అనౌన్స్ చేయలేదు ఓన్లీ మార్పులు చేర్పులు మాత్రమే అనౌన్స్ చేశారన్న విషయం మీరు తెలుసుకోవాలి సో వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ లిస్ట్ రెడీగా చేసేశారు జగన్ గారు అది అందరికీ తెలిసిన విషయం మీకు చదువుకోవడం రాకపోతే చదువుకుంటే బాగుంటుంది మద్యపాన నియంత్రణ అనేది చెప్పారు దాని ప్రకారమే ఏదైతే మీ చంద్రబాబు నాయుడు మీ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన నలభై నాలుగు వేల బెల్ట్ షాపుల్ని రిమూవ్ చేయడమే కాకుండా ఈరోజు లిక్కర్ని గవర్నమెంట్ షాప్స్ కి డైవర్ట్ చేసి టైమింగ్ ని తక్కువ చేసి ఈరోజు ఎక్కడ పడితే అక్కడ లిక్కర్ దొరకకుండా పేదవాడిని కాపాడుతూ వాడు సంపాదించిన ప్రతి రూపాయి ఇంటికి వెళ్లే విధంగా చేస్తున్న విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా అవి తెలుగుదేశం పార్టీ యూనియన్స్ ఉన్న వాళ్ళు వాంటెడ్ గా చేయిస్తున్నది ఆ చేయిస్తున్న వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి గుండెల మీద చేతులు వేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినది మీకు అన్నీ కూడా సక్రమంగా చేశారా లేదా గత ప్రభుత్వాలు మీకు మాట ఇచ్చి చేశాయా లేదా అనేది మీరు తెలుసుకుంటే మీకే అర్థమవుతుంది ఒక ప్రభుత్వంలో అధికారం వచ్చాక ఒకసారి చేస్తారు సంవత్సరం సంవత్సరం చేయరు కదా అది మీరు కూడా తెలుసుకోవాలి కాబట్టి ఎవరు ఎన్ని గొడవలు ఎలక్షన్ ముందు పెట్టించినా కూడా వారి గుండెల్లో ఏదైతే యూనియన్కి భయపడి అక్కడికి వచ్చి కూర్చున్న వాళ్ళకి గుండెల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు జగన్ అన్నకే వాళ్ళు ఓట్లేస్తారు